హలో అండి, welcome to my channel Padmini cookbook. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అన్నంలోకి చాలా రుచిగా ఉండే నూనె వంకాయతో పచ్చడి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి కనుక ఉంటే పక్కన కూరలు కానీ పప్పు కానీ ఏమీ అవసరం లేదు, ఉట్టి పచ్చడితోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. దీనికోసం ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందులోకి ముందుగా 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకోవాలి. ఈ రెండింటిని ఈ నూనెలో కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ పచ్చడి మొత్తానికి కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఒక 10 నుంచి 15 దాకా ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఈ vankaya pachadi ఎండుమిర్చితో చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే పచ్చిమిర్చితో అయినా కూడా చేసుకోవచ్చండి. తర్వాత ఈ ఎండుమిర్చిని కూడా ఈ నూనెలో మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె ఉంది కదండి, ఆ నూనె కనుక మీకు లేకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకుని ఇలా నిలువుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో దాకా వంకాయ ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటాని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత ఇందులోనే పులుపుకి తగినట్టుగా ఒక చిన్న ముక్క చింతపండు ముక్కను వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. vankaya pachadi నూనె వంకాయతో చేసుకుంటే ఆ కమ్మదనం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ఇక్కడ కొద్దిసేపటికే మనకి వంకాయ ముక్కలు కానీ టమాటాలు కానీ చక్కగా ఉడికిపోయాయండి. అందులోనూ మనం తీసుకున్నది నూనె వంకాయ కాబట్టి మనకి ఈ వంకాయ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిలోకి ఇక్కడ 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని దీనికి రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకుని ముందుగా వీటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఎండుమిర్చి కాబట్టి కొంచెం ముందుగా గ్రైండ్ చేసుకుంటే తొందరగా నలిగిపోతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చిలోకి మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీ ఆప్షన్ని బట్టి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నలగట్లేదు అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత అదే బాండీలో పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు కోసం కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 1 స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా ఇంగువను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా వేయించుకోవాలండి. ఇంగువ పచ్చళ్ళలోకి ఇంగు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవచ్చు.
కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఈ పోపు అంతా ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వంకాయ పచ్చడిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వంకాయ పచ్చడిని వేసుకుని ఈ పోపు అంతా పచ్చడికి పట్టేలాగా ఆ వేడి మీదనే ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ టైంలో మీకు ఉప్పు ఏదైనా సరిపోకపోయినా కూడా ఈ వేడి మీదనే ఉప్పు కలుపుకుంటే మనకి పచ్చళ్ళలోకి తొందరగా కలిసిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవటమే, అంతేనండి. చాలా టేస్టీగా ఉండే నూనె వంకాయతో పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి కనుక వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మనకి అన్నంలోకి కూర కానీ పప్పు కానీ ఏమీ లేకపోయినా ఈ ఒక్క పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చండి. పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.